Andhra deputy CM pawankalyan గారు ఒక మార్కు రాజకీయాలు చేస్తాడని, రాజకీయాల్లో గొప్ప మార్పు తీసుకొస్తాడని తన అభిమానులు చొక్కాలు చింపుకొని చెప్పేస్తుంటారు. కానీ తను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, అధికారం రాకముందు తను ఎన్నో సిద్ధాంతాలు, గొప్ప గొప్ప సిద్ధాంతాలు మాట్లాడాడు. చెగువేరా సిద్ధాంతమని, భగత్ సింగ్ సిద్ధాంతమని చెప్పాడు తప్ప చెగువేరా సిద్ధాంతం ఏంటో, భగత్ సింగ్ సిద్ధాంతం ఏంటో సరిగా తనకు తెలియదు అనుకుంటా. ఇప్పటి వరకు తాను ఆ సిద్ధాంతాలని తాను ఫాలో అవ్వలేదు. తర్వాత రాజకీయ లబ్ధి కోసం బీఎస్పీతో పొత్తు కలిశాడు. బీఎస్పీతో ఎప్పుడైతే పొత్తు కలిశాడో అప్పుడు అంబేద్కర్ గారి భావజాలమని, అంబేద్కర్ గారి సిద్ధాంతమని, సమసమాజమని గొప్ప గొప్ప మాటలు ఎన్నో చెప్పాడు. కానీ ఆ సిద్ధాంతాన్ని కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వదిలిపెట్టాడు. మరికొద్ది రోజుల తర్వాత కమ్యూనిస్ట్ భావజాలం అంటే నాకు బాగా ఇష్టమని, కమ్యూనిస్టులు అంటే నాకు చాలా ప్రేమని చెప్పిన pawankalyan గారు ఆ కమ్యూనిస్ట్ భావజాలాలు కూడా ఎక్కువ రోజులు ఉండలేదు. ఇంతటి pawankalyan రాజకీయాలకు ఎందుకు వచ్చావయ్యా అంటే, పెట్టుబడిదారి వ్యవస్థ మీద నేను పోరాటం చేస్తానికి వచ్చిన, పెట్టుబడిదారి వ్యవస్థను తీసేయడానికి వచ్చిన, పెట్టుబడిదారి వ్యవస్థను ప్రోత్సహిస్తున్న ఆ వ్యక్తుల్ని ఓడించి నేను గెలవడానికి, సమాజాన్ని స్థాపించడానికి, మార్పు తీసుకురావడానికి వచ్చినని ఎంతో ఆవేశంగా చెప్పిన ఇదే pawankalyan గారు ఆ పెట్టుబడిదారి వ్యవస్థ రాజకీయాలు చేసే చంద్రబాబు గారితో పొత్తు కలిసి ఈరోజు అధికారాన్ని స్థాపించారు. మరి ఇప్పుడైనా ఒక మార్పు రాజకీయాలు తీసుకొస్తాడా, మార్పు రాజకీయాలు చేస్తాడా అని జనం ఎదురు చూస్తున్న సమయంలో చెగువేరా, భగత్ సింగ్ లాంటి ఆదర్శవంతమైన మార్పు, లేదా అంబేద్కర్ గారు లాంటి సమసమాజ మార్పు, లేదా కమ్యూనిజం లాంటి పేదల కోసం ఏదైనా గొప్ప పనులు చేస్తాడా అని ఆలోచిస్తే ఏ ఒక్క దాని గురించి మన pawankalyan గారు మాట్లాడకుండా, ఆ సిద్ధాంతాల పరంగా తాను తన అధికారాన్ని ఉపయోగించకుండా
తాను ఇప్పుడు అనుసరించే వైఖరి, విధానం ఏ విధంగా ఉందో, అది ఏ సిద్ధాంతానికి సరిపడుతుందో ప్రజలకు అర్థం కాక అయోమయం అవుతున్నారు. ఈ సమాజంలో ఉన్న గొప్ప గొప్ప సిద్ధాంతాలన్నీ తన దగ్గర ఉన్నాయని గొప్పలెన్నో చెప్పి ఏదో మార్కు రాజకీయాలు చేస్తానని ఈ అమాయక జనాన్ని, అమాయక యువతను నమ్మించి ఇప్పుడు pawankalyan గారు అందరికంటే నేనేం తక్కువ కాదని ఈ పెట్టుబడిదారి రాజకీయ వేషగాళ్ళ లెక్క మన pawankalyan గారు కూడా ఆ కోవలో చేరిపోయారు. మరి ఏ మార్పు తీసుకొస్తానికి pawankalyan గారిని ఇన్నాళ్ళు జనం కోరుకున్నారు? ఏ మార్పు కోసం pawankalyan గారు అధికారంలోకి రావాలని యువతరం ఎంతో ఆసక్తిగా ఎదురు చూసింది.
కానీ ఆ మార్పు ఈరోజు pawankalyan గారి విధానాలలో కనిపిస్తలేదని అసంతృప్తి చెందుతున్నారు pawankalyan గారిని ఆరాధించిన వారు, pawankalyan గారిని ఎంతో గొప్పగా అభిమానించిన వారు. చూడాలి pawankalyan గారు మరి ఎంత గొప్ప మార్పు తీసుకొస్తాడో అని.